వలిగొండ మండలంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో ఇంటింటి ప్రచారంలో పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కాంగ్రెస్ ను ప్రజలు ఆదరించాలని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మండల పరిధిలోని వెల్వర్తి, ఆరూర్, ప్రొద్దుటూరు గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో M P P Nuthi Ramesh, Z P T C Vakiti Padma Ananthareddy, vice M P P Bhatharaju Uma Balanarasimha, Tummala Supraja తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ ఇప్పుడు నాడు కాంగ్రెస్ ఆరు గ్యారంటీల మీద చెప్పినాం ఎలక్షన్ ముందు, రమేష్ ఎలక్షన్ ముందు ఆరు గ్యారంటీల గురించి మాట్లాడుతూ మరి ప్రజాస్వామ్య పాలన వస్తుందో ప్రజాపాలన వస్తుందని నాడు చెప్పినాం. చెప్పినట్టుగానే మీరందరూ ఆశీర్వదించారు. అన్నిటికంటే ఎక్కువ మేమేం చెప్పినాం మీరేం చేసిరని కాదు, మేము చెప్పిన దానికంటే మేము అడిగిన దానికంటే మీరే కోరుకుర్రు. ఆ రోజు మార్పు చేస్తున్నాం మీ రాష్ట్రంలో, ఈ పాలన మాకొద్దు, ఈ కేసీఆర్ పాలన, పేదోనికి ఇల్లు కట్టినోడు ఇల్లు కట్టించిన పదేళ్ళు, రైతులకు రుణమాఫీ చేయనోడు రుణమాఫీ చేయలేదు కదా, ఇట్లాంటి నాయకత్వం మాకొద్దు అని చెప్పి ఈ ఇట్లాంటి నాయకత్వాన్ని పారదోల్దాం, ఇంటికి పంపుదాము, కుటుంబ పాలన ఇంటికి పంపుదామని చెప్పి నాడు మీరందరూ డిసైడ్ చేసుకొని, మీరు మేము అడగక ముందే మీరు డిసైడ్ చేసుకున్నారు. పోయిన సంవత్సరం ఏప్రిల్లో ఇంతకంటే ముందే భువనగిరిలో నేను తిరుగుతుంటే అక్కడ చాలా మంది జనాలు చెప్పారు, ఈసారి గెలిపిస్తున్నాం సార్ అని చెప్పారు. అంటే మార్పు మీరు కోరుకున్న మార్పులో భాగంగా మా కష్టానికంటే ఎక్కువ మీ ఆలోచన, మీరు ఏమనుకుంటే అది చేస్తుండ్రు, మీ యొక్క మాటనే చెల్లుబాటు అవుతుంది. అది ప్రజాస్వామ్యం పూర్తి పరిపక్వతతోటి ఈ దేశంలో ఉందంటే ప్రజాస్వామ్యం అంత గట్టిగా ఉన్నది. పైసల కోట్లేలే, పైసలు తీసుకొని ఇచ్చిరా ఇచ్చిండొచ్చు, అది వేరు, గౌరవప్రదంగా ఏదైనా ఇచ్చిండొచ్చు చేసి ఉండొచ్చు, కానీ వీడిస్తాడు వాడిస్తాడు, బట్ ఓటు ఎక్కడ వేయాలో అక్కడే వేస్తారు కదా. మీ మాట చెల్లుబాటు చేసుకుంటారు. ఇది నిజంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, చాలా సంతోషం ఇది. అది నేను చాలా మందితో అంటున్నా, ఇది గౌరవప్రదంగా ఏదైనా చేస్తే చేస్తుండొచ్చు, కానీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ ఆత్మగౌరవం కాపాడుకుంటూ మీరు ఏం చేయాలంటే చేస్తారు. అందులో భాగంగా భువనగిరి నియోజకవర్గంలో నలభై ఏండ్ల కాంగ్రెస్ చరిత్ర తిరగరాసి నలభై ఏండ్లలో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నందుకు మీ అందరికీ, అరూర్ గ్రామస్తులందరికీ నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం మీ అందరికీ. మరి ఈరోజు వలిగొండ గ్రామం సొంత మండలం, ఎంత భువనగిరి నియోజకవర్గం ఇరవై ఆరున్నర వేల మెజార్టీ ఇచ్చింది. అవతలోడు మనం ఇరవై మూడు వేలతో ఓడగొట్టిండు పోయినసారి. ఈసారి ఇరవై ఆరున్నర వేలతో గెలిచినాం మనం. ఇంకా ఇంకో మూడు వేలు ఎక్కువ ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఓకే, అది కూడా ఎన్ని ఓట్లు తెలుసా మనకి? లక్ష రెండున్నర వేల ఓట్లు ఈరోజు నియోజకవర్గం వేసారు. లక్ష దాటినాం. అంతకుముందు ఎమ్మెల్యేకి ఎన్ని వచ్చేది? అరవై వేలు వచ్చేది, ఎనభై వేలు వచ్చేది. ఈసారి ఎంత వచ్చినాయి తెలుసా? లక్ష రెండున్నర వేల ఓట్లు వచ్చినాయంటే చిన్న విషయం కాదు ఇది. జనం అందరూ అందరు కలిసి డిసైడ్ చేస్తారు. ఇది ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడ్డారు, కాంగ్రెస్ నాయకులు వేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులే కాదు, టీఆర్ఎస్ లో బీజేపీలు ఉన్న వాళ్ళు కూడా ఓట్లేసారు. వేసారు కదా, టీఆర్ఎస్ లో బీజేపీలు ఉన్న వాళ్ళు కూడా ఈసారి మార్పు చేస్తున్నాం బై బ్రదర్. వీళ్ళంతా కూడా మార్పు కోరుకున్నారు, అందరు చేసిండ్రు. సో ఈ అందరి ఆలోచన ప్రకారం ఈ మార్పు జరిగింది. సరే, భువనగిరి నియోజకవర్గం అంతా ఒక ఎత్తుంటే వలిగొండ మండలం ఎట్లిచ్చింది? పదిన్నర వేల ఓట్ల మెజార్టీ ఇచ్చింది ఒక్క వలిగొండ మండలం, వలిగొండ టౌన్ లో. సో ఆ విధంగా మీరు ఆదరించిండ్రు. అట్లాంటి ఆదరణ అభిమానం చూపెట్టిన మీకు నేను కృతజ్ఞునిగా ఉంటా. మనకు సంబంధించిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏ ఒక్కటి కూడా ఇడిచిపెట్టే ముచ్చట లేదు అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొకటి మిత్రులు, మీ అందరికీ ఒకటి చెప్తున్నాం, ఈ ప్రజాపాలనలో భాగంగా మీరు కోరుకున్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మీ ఆలోచనల ప్రకారం పనిచేస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓ ఇంటి పాలన కేసీఆర్ లాగా ఉండదు. మీ ఆలోచన ప్రకారం మీకు అన్ని కార్యక్రమాలు చేస్తుంది. పదేళ్ళు వాళ్ళు ఏం చేయలే, పదేళ్ళు దాదాపు డెబ్బై శాతం పనులు చేయలే వాళ్ళు చెప్పిన మాటలలో. ఈ రోజు మేము చెప్పినాయి డెబ్బై శాతానికంటే ఎక్కువ మూడు నెలల్లోనే చేసినాం. వాడు పదేళ్ళలో చేయకపోతే మూడు నెలలు చేసినామంటే చిన్న విషయం కాదు. కేసీఆర్ ఖజానా ఖాళీ చేసిపోయాడు, పైసలు లేవు, అన్ని అప్పులు చేసిండు, అడ్డగోలు ప్రాజెక్టులు అవసరం లేని గట్టి కమిషన్ల కోసం ప్రాజెక్టులు కూలిపోయి, చిన్నదేదో లిఫ్ట్లకు ఎట్లుంటాయంటే చిన్న చిన్న ప్రాజెక్టులు నుండి వాటర్ డైవర్షన్ చేస్తారు. అటువంటి వాటికి అవసరం లేని గట్టి లక్షల కోట్లు ముంచి ఇక్కడ సంక్షేమానికి పేదోనికి ఇల్లేలే, రైతు రుణమాఫీ అన్యాయం చేసిపోయిండు. ఈరోజు డబ్బులు లేకున్నా కూడా మన ప్ర మన ముఖ్యమంత్రి, మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీకు సంబంధించిన ఆరు గ్యారంటీల ఇవన్నీ ఏమేం జరుగుతున్నాయి మీకు? ఇప్పుడు బస్సు ఏది ఉచిత బస్సు మహిళలకు వస్తుంది, అవునా? ఉచిత బస్సు వస్తుంది కదా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.